మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
యాజమాన్యం నిర్లక్ష్యం వైఖరి, యాజమాన్యం నిర్లక్ష్యం వైఖరి. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. యాజమాన్యం వైఖరి. మూతపడిన పాలెం సిమెంట్స్ ఫ్యాక్టరీ వెంటనే, మూతపడిన పాలెం సిమెంట్స్ ఫ్యాక్టరీ వెంటనే, మూతపడిన పాలెం సిమెంట్స్ ఫ్యాక్టరీ వెంటనే, మూతపడిన పాలెం సిమెంట్స్ ఫ్యాక్టరీ.
మూతపడిన ఫ్యాక్టరీని తెరిపించాలి. మూతపడిన పరిశ్రమను, మూతపడిన పరిశ్రమను స్థానికులకే. మేనేజ్మెంట్ మొండి వైఖరి, మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి.
కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం నిర్లక్ష్యం మొండి వైఖరి, యాజమాన్యం నిర్లక్ష్యం మొండి వైఖరి. మూతపడిన పాలెం సిమెంట్స్ ఫ్యాక్టరీ వెంటనే, మూతపడిన పాలెం సిమెంట్స్ ఫ్యాక్టరీ వెంటనే, మూతపడిన పాలెం సిమెంట్స్ ఫ్యాక్టరీ వెంటనే, పాత బకాయిలను వెంటనే, పాత బకాయిలను వెంటనే. యాజమాన్యం నిర్లక్ష్యం మొండి వైఖరి, యాజమాన్యం నిర్లక్ష్యం మొండి వైఖరి, యాజమాన్యం చేతకాని నిర్లక్ష్యం మొండి వైఖరి, యాజమాన్యం చేతకాని నిర్లక్ష్యం మొండి వైఖరి. We want justice. We want justice. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత.
We want justice. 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 కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత! మూతపడిన పాణ్యం సిమెంట్ వెంటనే! మూతపడిన పాణ్యం సిమెంట్ వెంటనే! న్యాయం చేయాలి తీసేసిన కార్మికులు వెంటనే! న్యాయం చేయాలి తీసేసిన కార్మికులు వెంటనే! చెల్లించాలి మొండి బకాయిలు వెంటనే! చెల్లించాలి పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే! We want justice! We want justice! We want justice!
యాజమాన్యం మొండి వైఖరి! యాజమాన్యం మొండి వైఖరి! యాజమాన్యం మొండి వైఖరి! యాజమాన్య నిర్లక్ష్య వైఖరి! మూతపడిన పాణ్యం ఫ్యాక్టరీని! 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 We want justice! We want justice! We want justice! We want justice! We want justice!
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! మూతపడిన పాణ్యం సిమెంట్ వెంటనే! మూతపడిన పాణ్యం సిమెంట్ వెంటనే! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత!
నిరసన దీక్షకు సంఘీభావం తెలుపుటకు బేతంచెర్ల టీడీపీ నాయకులు భీమేశ్వరరెడ్డి సార్ గారు, రాఘవరెడ్డి సార్ గారు, మండల అధ్యక్షుడు ఎల్లనాగయ్య గారు, కౌన్సిలర్సు, వివిధ గ్రామాల నుండి వచ్చిన టీడీపీ నాయకులు, మాకు అండగా నిలబడిన ప్రజలు, ప్రసన్న లక్ష్మి మేడం గారు, బాలశేఖరన్న గారు, ఆత్మల సుబ్బారెడ్డి గారు, వివిధ కుల సంఘంలో ప్రజానాయకులు అందరూ రావడం జరిగింది. అలాగే సిపిఐ మండల ప్రధాన కార్యదర్శి భార్గవ్ గారు, ఏఐటియుసి ప్రధాన కార్యదర్శి తిరుమలేష్ గారు, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ఉదయ్ గారు, సిఐటియుసి ప్రధాన కార్యదర్శి ఎల్లయ్య గారు, కాంగ్రెస్ డోన్ ఇన్ఛార్జి మద్దిలేటి స్వామి, మండల అధ్యక్షుడు రామాంజీ, డోన్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు పఠాన్ మహబూబ్ హుస్సేను, జిల్లా ప్రధాన కార్యదర్శి, ఐఎన్టీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి సుంకన్న గారు, జిల్లా ఐఎన్టీయూసీ ఫెడరేషన్ అధ్యక్షుడు ముసరత్ పీరా ఖాద్రి బాషా గారు, అందరికీ నా యొక్క నమస్కారాలు.